Tirupati రూరల్ వేణుగోపాల్ కాలనీలో గుర్తు తెలియని వ్యక్తులు బీభత్సం సృష్టించారు. అర్ధరాత్రి సమయంలో పది జేసీబీలతో సుమారు మూడు వందల మంది కాలనీలోకి చొరబడి యాభై ఇళ్లను నేలమట్టం చేశారు. దీంతో కాలనీవాసులు ఆందోళనకు దిగారు. వీరికి సిపిఎం నాయకులు సంఘీభావం తెలిపి ఆందోళనలో కొనసాగారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నారాయణ రెడ్డి అందిస్తారు.
తిరుమల నగర పంచాయతీ పరిధిలోని వేణుగోపాల కాలనీలో సుమారు డెబ్బై ఇళ్లను నిన్న రాత్రి కొంతమంది గుర్తు తెలియని ఆగంతకులు కూల్చివేయడం జరిగింది. సుమారు ఇక్కడ తొంభై ఇల్లులు సంబంధించిన బాధితులందరూ పెద్ద ఎత్తున నిరసన తెలియజేస్తున్నారు. అసలు ఏం జరిగింది ఏమనేది బాధితుల్ని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు ఏం జరిగింది నిన్న రాత్రి? ఎందుకు ఎవరు వచ్చారు? ఈ యొక్క ఇల్లులు కూల్చేయడానికి పరిస్థితి ఎందుకు వచ్చింది?
నిన్న రాత్రి దాదాపు మూడు వందల నుంచి నాలుగు వందల మంది గుర్తు తెలియని ఆకతాయిలు, రౌడీ మొకలు పూర్తిగా మద్యం సేవించి కరెంటు ఆఫ్ చేసి వేణుగోపాల్ కాలనీ అనేటువంటి ప్రాంతంలో దాదాపు అరవై డెబ్బై ఇండ్లు నివాసం ఉంటా ఉన్నారు. వాళ్ళు ఈరోజు ఈరోజు ఒక సంవత్సరం ఆరు నెలలుగా కాపురం లేరు. దాదాపు పన్నెండు పదమూడు సంవత్సరాలుగా ప్రభుత్వం ఇచ్చిన స్థలం లేకపోతే వాళ్ళు ఆక్యుపై చేసుకున్న స్థలం కాదు, వాళ్ళు దాదాపు లక్షలాది రూపాయలు వాళ్ళ కష్టార్జితం పెట్టి కొనుక్కున్నటువంటి స్థలం. ఆ కొనుక్కొని పక్క నిర్మా ఇల్లు నిర్మాణం చేసుకొని నివాసం ఉంటున్నటువంటి వాళ్ళకి పంచాయతీ నుంచి ఇంటి పన్ను ఇవ్వడం జరిగింది. కరెంటు డిపార్ట్మెంటు వాళ్ళకు మీటర్ ఇచ్చింది. బ్యాంకులు కూడా వాళ్ళు నివాసం ఉంటున్న దాన్ని గుర్తించి వాళ్ళకు దాదాపు లక్షలాది రూపాయలు లోన్లు మంజూరు చేసింది. ఆ లోన్లు బకాయిలు కూడా దాదాపు ఒక్కొక్కరికి లక్ష రెండు లక్షలు లోన్లు బకాయిలు ఉన్నారు ఇప్పుడు.
సార్ అసలు ఎందుకు జరిగిందని ముందుగా మాకు తెలియదు సార్. అసలు ఎందుకు ఈ గొడవ వస్తుందని మాకు ఎలా తెలుస్తుంది సార్? ముందుగా మాకేమైనా ఇంటిమేషన్ ఉంటే ఇక్కడ ఎందుకు కాపురాలు ఉండి మేము కొన్న వాళ్ళని అడుగుతాం కదా సార్, ఎందుకు మాకు ఇలాంటి ల్యాండ్స్ ఇచ్చారు, మాకు మంచి చోటు ఇవ్వండి, మాకు ఇలా వాళ్ళు బెదిరిస్తున్నారు అని మేము కొన్న వాళ్ళతో ఇంటిమేషన్ ఇచ్చేవాళ్ళం కదా సార్. అసలు మాకే ఇంటిమేషన్ లేకుండా ఈ పది సంవత్సరాలుగాను ఏ రోజు మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. ఇక్కడ ఎవరు రాలేదు కూడా. ఇది మా ల్యాండు, మీరు ఎలా ఉంటారో అని మాకెవరూ చెప్పలేదు కూడా. ఇప్పుడు ఉన్నట్టుండి రావాల్సిన అవసరం ఏముంది సార్ ఎవరికైనా? పలానా పర్సన్ మీరు ఇంతకుముందు వచ్చారు, ఇప్పుడు ఇలా చేయడం తప్పు, లేదు మీరు మాకు ముందుగా నోటీస్ ఏమైనా ఇచ్చారా, ముందుగా ఇన్ఫర్మేషన్ ఏమైనా చేశారా, ఏది లేదు కదా. ఇప్పుడు ఉన్నట్టుండి చేయాల్సిన అవసరం ఏముంది?
అంటే మిమ్మల్ని నిర్బంధించి ఇళ్లలో నిర్బంధించి మీ దగ్గర అదే చైన్లు కూడా లాక్కున్నారు, సెల్ ఫోన్లు కూడా పగలగొట్టారని చెప్తున్నారు.
అవును సార్, ఇదిగోండి సెల్ ఫోన్స్ ఒకటే కాదు సార్, ఆల్రెడీ ఇక్కడ త్రీ హండ్రెడ్ మెంబర్స్ అరౌండింగ్ చుట్టుకున్నారని తెలుసు. అంటే ఫస్ట్ లైన్ పెరికేశారు, కరెంట్ ఈ టైంలో పోయింది ఏంటా, సరే వాతావరణం బాగాలేదు కదా అనుకున్నాము. కానీ దమ దమ సౌండ్ వచ్చే కొందుకు నిద్ర లేసాం. లేచి చూస్తే ఒక్కొక్క వీధిలో త్రీ త్రీ జేసీబీలు ఉన్నాయి. వచ్చి చూసేసరికి మమ్మల్ని మీరు ఎక్కడ పోతారు ఈడ ఆగండి అని మూడు వందల మంది, నమ్ముతారా నమ్మరో సార్, పిల్లలని లేకుండా నిద్రపోతున్న పిల్లల్ని కూడా వాళ్ళు ఒక్క బెదిరింపుకే అరిచే అరుపులకి పిల్లలు ఏడుస్తూ వచ్చారు బయటికి. ఎందుకు ఇలాంటి చేస్తున్నారు, మీకు మీకు ఏదైనా గొడవలు ఉంటే మీరు ఏదైనా చూసుకోవాలి, ఇల్లు ఏంటి పడగొట్టేదని అడిగాం మేమైతే. అడుగుతుంటే కూడా వాళ్ళు ఏ సమాధానం చెప్పుకోండి, మీరు ఎవరికి చెప్తారో చెప్పుకోండి, ఏ ప్రభుత్వానికైనా చెప్పుకోండి, మాకే భయం లేదంటున్నారు.
మమ్మల్ని లాక్కొని వచ్చి మా చైన్లు, ఇంట్లో ఉన్న సామాన్లు అట్టే ధ్వంసం చేసేసారు సార్. ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్ళాలి, ఎవరిని అడగాలి? మాకంటూ ఏం ఉండదా సార్? మేమేం గవర్నమెంట్ ఇచ్చిన ల్యాండ్స్ అవేమన్నా లేదు, మేమేమైనా కబ్జాలు చేసుకున్నామా? ఏవీ లేవు కదా. మరి ఎందుకు మాకు ఇలా? మీకు మీకుంటే తగాదాలు ఉండొచ్చు, మధ్యలో మేము బలైపోతున్నాం కదా. మాకు ఇప్పుడు నష్టపరిహారం చెల్లించాలని మేము కోరుకుంటున్నాం ప్రభుత్వాన్ని.
మీరు చెప్పండి, అంటే రెండు వేల పదకొండులో ఇక్కడ అంటే రెండు వేల పద్దెనిమిది బార్ ఒకటి సర్వే నెంబర్లో కూడా ఒక ఎకరా అరవై నాలుగు సెంటుల్లో కూడా ఇది ఫ్లాట్లు వేసి అమ్మడం కూడా జరిగింది. కష్టపడి డబ్బులు పెట్టి కొనుక్కున్నామని చెప్పి చెప్తున్నారు. అంటే ఎందుకు, ఎవరికి మధ్య ఈ కేసులు జరుగుతుంది, దీనికి ప్రధాన కారణం ఎవరు అనుకుంటున్నారు మీరు?
నా పేరు రుద్రగోపి, మా ఫ్రెండ్ శ్రీనివాస్ రెడ్డి. మేము జీపీఏ హోల్డర్. ఇది ఈ C Nirmala wife of Rajan Babu, I R S retired. ఈ రాజన్ బాబు నిర్మల వాళ్ళు నాగార్జున రెడ్డి అప్పటి ఎంఆర్ఓ నాగార్జున రెడ్డి ఎంఆర్ఓకు డబ్బులు ఇచ్చి వాళ్ళు పట్టా ట్రాన్స్ఫర్ చేసుకున్నారు. అదే ఎంఆర్ఓ మాకేం చేశాడంటే సబ్ డివిజన్ చేశాడు. ఒక ఎకరా అరవై నాలుగు సెంట్లు సబ్ డివిజన్ చేశాడు. ఈ సబ్ డివిజన్ చేసిన తర్వాత ఇవన్నీ కూడా ఇక్కడ దాదాపు ఎనభై తొంభై కుటుంబాలు ఇక్కడే నివాసం ఉన్నాం. ఇక్కడే ఓట్లు ఉన్నాయి, కరెంట్ ఉంది, పన్ను ఉంది, అన్నీ ఉన్నాయి. అయితే రమణారెడ్డి ఎక్స్ పీపీ రమణారెడ్డి వాళ్ళ అనుచరుడు మస్తాను, మున్రెడ్డి, వీళ్ళ రాజన్ బాబు, నిర్మల, వీళ్ళ ఐదు మంది వీళ్ళ అనుచరులు తోడుకొని వచ్చి ఎటువంటి నోటీసు లేకుండా కోర్టులో, ఇది జిల్లా కోర్టులో కేసు నడుస్తుంది, హైకోర్టులో కేసు నడుస్తుంది, ఆర్డీఓ కోర్టులో కేసు నడుస్తుంది. వాళ్ళకి ఏదన్నా అయిపోయింటే పోలీ కోర్టు ఏమన్నా ఈ వికెట్ చేయండి అనేసి ఆర్డర్ ఇచ్చిండి, పోలీసుల ద్వారా వచ్చి పగులే వచ్చి క్లీన్ చేయొచ్చు. మేము ఎవరికైతే ఇచ్చామో, మాకు ఎవరైతే ఇచ్చారో వాళ్ళ దగ్గరికి పోయి మాట్లాడుకుంటాం, వాళ్ళకి ఆల్టర్నేటివ్ ఏదైనా చూపించేదానికి అవకాశం ఉంటుంది. ఎటువంటి నోటీస్ లేకుండా ఏమి లేకుండా దాదాపు ఐదు ఆరు వందల మంది నైట్ వచ్చేసి బీభత్సం చేసి ఇక్కడ ఉన్న జేసీబీలు తీసుకొని వచ్చి పది పదహైదు జేసీబీలు తీసుకొని వచ్చి కూల్చేయడం జరిగింది. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది అడుగుతాను. అదేవిధంగా సిఐ గారు, తిరుచానూరు సిఐ గారు, గతంలోనే రమణారెడ్డి సిఐ గారు ఇదే రమణారెడ్డి ఆఫీసు ఎయిర్ బైపాస్ రోడ్లో ఉంటుంది మిద్దె పైన, నన్ను శ్రీనివాసరెడ్డిని పిలిపించి అక్కడున్నంత లేబర్లు వాళ్ళని ఖాళీ చేయించేయండి అని భయపెట్టడం జరిగింది. సిఐ గారు నువ్వు వాళ్ళని ఖాళీ చేయించుకున్నా పోతే నీ మీద పీడీ యాక్ట్ పెడతాం, ఆ రాజమండ్రి సెంట్రల్ జైలు పంపిస్తాం, సంవత్సరం రోజులు బయట రాలేవని ఇబ్బంది పెట్టాడు. అయినా కూడా సార్ నేను భయపడే ప్రసక్తి లేదు, ఇది కోర్టులో ఉంది, ఇది సివిల్ మ్యాటర్, మీకు సంబంధం లేని విషయం, కోర్టులో కానీ వాళ్ళకైతే వాళ్ళకి ఎత్తుకొని మాకైతే మాకు అవుతుంది, అంత మీరు ఎంటర్ కావాల్సిన అవసరం లేదంటే లేదనేసి కేసు కట్టాడు. కేసు కడితే గౌరవ కోర్టు వారు జడ్జి గారు తప్పుడు కేసు పెట్టారని మా లాయర్ వాదిస్తే రిజెక్ట్ చేశారు నన్ను. నా మీద ల్యాండ్ గ్రాపింగ్ యాక్ట్ కేసు కట్టాడు సిఐ గారు, తిరుచానూరు సిఐ గారు. రాత్రి ఫోన్ చేసినా కూడా ఏడంతా కూడా జేసీబీలు వచ్చేదాన్ని తెలుసు ఆయనకి. ఆ రమణారెడ్డి సి రమణారెడ్డి ఒకటే చెప్తాడు పదే పదే, ఎప్పుడు పోయి మాట్లాడినా మమ్మల్ని పిలిచి మాట్లాడితే బెదిరించడం, ఏ మిమ్మల్ని కేసు పెడతాడు సిఐ గారు అన్నీ చేస్తున్నాడు, మేము దో సిఐ గారికి యాభై లక్షలు డబ్బు ఇచ్చాము, సిఐ గారికి ఉన్నతాధికారులకు మీరు ఏం చేసుకోలేరు, అవి ఎప్పటికైనా ధ్వంసం చేస్తాము. ఇప్పుడు ఆరు నెలలుగా ఇదే పంచాయతీ జరుగుతుంది.
నిర్బంధించి భయపెట్టి తమల్ని ఇక్కడ నుంచి ఖాళీ చేసే ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పి కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. అదే ప్రధానంగా ఎవరైతే ఈ రాజన్, నిర్మల, అలా విధంగా అదేవిధంగా మున్రెడ్డి వీళ్ళ పైన కూడా కఠినమైన కేసులు నమోదు చేసి తమకు న్యాయం చేయాలని చెప్పి కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. అదేవిధంగా తమకు న్యాయం జరిగేంత వరకు కూడా పోరాటం చేస్తామని చెప్పి కూడా ఆ బాధితులు చెప్తున్నారు. కెమెరామెన్ సురేష్తో Narayana, mega nine T V, Tirupati.